Movie name వచ్చేసి MS Dhoni. 3 hours 4 minutes run టైంతో థియేటర్లో రీ రిలీజ్ అయ్యింది. ఇంకా మూవీ విషయానికి వస్తే చాలా బాగుంది యాజ్ యూజువల్. కొంచెం లెంత్ ఎక్కువ ఉన్నా కూడా ఎక్కడ బోర్ కొట్టకుండా చాలా ఎంగేజింగ్గా ఉంటుంది. ఇంకా ఈ మూవీ చూసినంతసేపు ఎప్పుడో చూసిన మూవీ లాగా అసలు అనిపించలేదు. 9 ఇయర్స్ అయినా కూడా ఒక కొత్త మూవీ చూసిన ఫ్రెష్ ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంక ఈ మూవీకి వెళ్ళడానికి మెయిన్ రీజన్స్ మహేంద్ర సింగ్ ధోని, సుశాంత్ సింగ్ రాజ్పుత్. ఇంకా స్టోరీ లైన్కి వస్తే మహేంద్ర సింగ్ ధోని బయోపిక్ స్టోరీ. ఇంకా రీ రిలీజ్ విషయానికి వస్తే మహేంద్ర సింగ్ ధోని ఫ్యాన్స్ అయితే రచ్చ రచ్చ చేశారు థియేటర్లో. ఒక మినీ ఫెస్టివల్ వైబ్స్ అయితే వచ్చాయి. కావాలంటే మీకు ఒక చిన్న క్లిప్ వీడియో వేస్తాను, చూడండి. ఇంకా మన ఓల్డ్ ఇండియన్ టీంని థియేటర్లో చూడడం నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా మెయిన్లీ సుశాంత్ సింగ్ రాజ్పుత్ మూవీ చూస్తున్నంతసేపు ఇలాంటి యాక్టర్నా మనం మిస్ అయిందని ఫీలింగ్ అయితే వచ్చింది. రియల్ ధోనిని మర్చిపోయేలా యాక్ట్ చేశారు. మూవీ అంతా సుశాంత్ సింగ్ రాజ్పుతే కనిపిస్తారు. ఇంకా మూవీలో సాంగ్స్ విషయానికి వస్తే ఆల్ టైమ్ ఫేవరెట్ నాకు, అంత బాగుంటాయి. ఇంకా బీజిఎం విషయానికి వస్తే అటు ఎమోషనల్ సీన్స్ లో కానీ ఇటు హై ఇచ్చే సీన్స్ లో కానీ చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. ఇంకా మెయిన్లీ ఇంటెన్స్ సీన్స్ లో చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. ఇంకా ఓవరాల్ గా మూవీ అయితే బయోపిక్ అయినా కూడా కమర్షియల్ ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యేలా ఉంటుంది. ఇంకా కామెడీ విషయానికి వస్తే బయోపిక్ అంటే సీరియస్ నోట్లో వెళ్తూ ఉంటుంది. కానీ ఈ మూవీలో ఒక సెటిల్డ్ కామెడీతో పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేశారు. ఇంకా స్టోరీ, స్క్రీన్ ప్లే ఎవ్రీథింగ్ మీకు తెలిసిందే, చాలా బాగుంటుంది. ఇంకో 10 ఇయర్స్ అయినా కూడా evergreen movie. And finally MS Dhoni, once again happy birthday, the most successful captain and great batsman. Dhoni అంటే ఎంత ఇష్టం అంటే 400 km ride చేసుకొని మరి సిఎస్కే మ్యాచ్కి వెళ్ళాము, అంత ఇష్టం అనమాట. That's it for the video. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు కావాలి. Thanks for watching.